హాయ్ ఫ్రెండ్స్, ఇది మా చిన్న గార్డెన్లో ఉన్న చిన్న దొండపాదు అన్నమాట. నేను చిన్న కొమ్మ తెచ్చి దీన్ని ఇక్కడ పాతాను. చాలా చిన్న పాదు ఇది, కానీ కాయలు మాత్రం భలే కాస్తున్నాయండి. ఇది చూడండి ఎంత బలంగా చక్కగా పెద్దగా కాస్తున్నాయి. నాకు ఇలాగ కాయలు కోస్తుంటే చాలా ఆనందం వేసింది. మనం తో మన చేతులతో పెంచుకున్న మొక్కలు పాదులు ఫలాలు ఇస్తుంటే మనకు చాలా ఆనందంగా ఉంటుంది కదా. నేను ఈ కాయలు కోసుకుంటూ చాలా ఆనందపడుతున్నాను. ఎందుకంటే ఇంత చిన్న పాదు భలే కాసిందే అని అనుకుంటున్నాను. ఇది మూడోసారి నేను ఈ కాయలు కోయటం. నేను పాదు పెట్టిన తర్వాత ఇది మూడోసారి మాట కోయటం. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని కాయలు కాసిందో. ఇంకా నేనైతే కొయ్యలేకపోతున్నాను, చాలా కాయలు ఉన్నాయి, ఎండ ఎక్కువగా ఉంది. నాకు కొయ్యాలని ఆశ ఉంది కానీ బాగా ఎండగా ఉండటం వల్ల కొయ్యలేకపోతున్నాను. ఇప్పుడు వీటితో నేను చక్కగా దొండకాయ ఫ్రై చేస్తాను. దొండకాయ ఫ్రై చేసి పప్పుచారు పెట్టి ఈరోజు మా లంచ్ కానిచ్చేస్తాము. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి, చాలా లేతగా ఉంటున్నాయి. ఈ వీటిని ఏ విధంగా వండుకుంటున్నా చాలా బాగుంది. ఫ్రై అయితే సూపర్ ఉంటుంది. మీకు నచ్చినాయా?